Praise the Lord. నేటి వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికిని నీవు కాపు కాయుకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. ఆమెన్. ప్రభునందు ప్రియులారా, చదువుకొనబడిన ఈ లేఖనము కొరకే ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీకు స్తోత్రాలు నాయన. మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకే మీకు స్తుతులు చెల్లిస్తూ చదువుకొనబడిన లేఖనమును మా కొరకు దీవించుమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు మరొక మారు మనతో మాట్లాడనై ఉండగా ఆసక్తిగా దేవుని మాటలు విందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్నటి దినాన్న మరి యెరూషలేము జయోత్సాహముతో ప్రవేశించినప్పుడు జనులు ఆయనను స్తోత్రించిరి, ఆరాధన చేసిరి. ఆయన యెరూషలేము ప్రవేశము తర్వాత తిరిగి ఆయన బేతనియా గ్రామానికి వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలం. యేసు ప్రభుల వారు మరో మరుసటి ఉదయమున మరలా పట్టణమునకు బయలుదేరి, పట్టణము అనగా యెరూషలేము పట్టణమునకు బయలుదేరి వస్తూ ఉండగా మార్గమధ్యమున ఆయన ఆకలిగొన్నాడు. ఆయన ఉదయమునే పట్టణమునకు వస్తూ ఉండగా మార్గమధ్యములో ఆయన ఆకలిగొన్నాడు. ఆకలి వేసినప్పుడు ఆ మార్గమధ్యములో ఉన్నటువంటి ఒక అంజూరపు చెట్టును చూడటం జరిగింది. ఆయన ఏమనుకున్నారంటే, ఆ అంజూరు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ ఆయనకు కనబడలేదు. నా ప్రియ దేవుని జనాంగమా, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆది యందు ఉన్నటువంటి దేవుడు, ఆది యందు సర్వ సృష్టిని చేసినటువంటి దేవుడు ఉదయమునే ఏం కొన్నారు? ఆకలి కొన్నారండి. ఉదయమునే ఆయన పట్టణంకు బయలుదేరి వెళుతూ ఉండగా ఆకలి కొన్నారు. ఆయన ఆకలి, ఆయన దప్పిక ఈ లోకంలో ఎవరైనా తీర్చగలరా? ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు కదూ.
ఇక్కడ అంజూరపు చెట్టును గుర్చి, అంజూరపు చెట్టులో ఉన్నటువంటి అంజూరపు చెట్టును చూపిస్తూ ఆయన మనకు ఒక విషయాన్ని తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నారు. అంజూరపు చెట్టులో నుండి మనం ఒక సంగతి నేర్చుకోవాలని ఆయన తెలియచేస్తూ ఉన్నారు. అదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ముప్పై రెండో వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకునడి. నా ప్రియ దేవుని జనాంగమా, అంజూరపు చెట్టు మనకు ఒక విషయాన్ని నేర్పుతూ ఉంది. అంజూరపు చెట్టులో ఉన్నటువంటి ఆ లక్షణాలు ఏమిటో మనము ధ్యానం చేద్దాము. నా ప్రియ దేవుని జనాంగమా, ఆలోచన చేయండి. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవునికి ఆకలి వేస్తుందా? దప్పిక వేస్తుందా? అంటే యేసు ప్రభుల వారు ఆనాటి దినాలలో ఆయన మానవ రూపిగా ఉన్నాడు, శరీరమును ధరించి ఉన్నాడు, మనుష్య కుమారునిగా ఆయన లోకంలోనికి వచ్చాడు కదూ. మానవ రూపిగా ఉన్నటువంటి ప్రతి మనిషికి ఆకలి దప్పిక అనేది అది జీవితంలో అందరికీ సంతృప్తిస్తుంటుంది. ఆకలి దప్పిక అనేది ఉంటుంది. కానీ ఆయన మనిషి రూపంలో ఉన్న దేవుడు కదూ, ఆయన సర్వశక్తి కలిగిన వాడు కదూ, అనేక మందిని ఆయన మాట ద్వారా పోషించిన వాడు కదూ. అయితే అంజూరపు చెట్టు దగ్గరికి వచ్చి దాని యందు పండ్ల వెతకడం ఏంటండి? నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ సత్యం ఏమిటో తెలుసా? దేవుడు నిన్ను ఈ ప్రకృతిలో సృష్టి అంతటిలో ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా నిన్ను చేసి ఈ భూమి మీదకు పంపించినప్పుడు నీవు ఆయన మాటలు వినాలి కదా, ఆయనకు ఉపయోగపడే పాత్రగా నీవు ఉండాలి కదా. కాబట్టి ఆ చెట్టు ఆయన చేత చేయబడినటువంటి చెట్టు ఆయనే ఆకలిగా ఉంటే ఆయనకు ఫలాలు ఇవ్వకుండా కేవలం ఆకులు మాత్రం చూపిస్తూ అది బ్రతికేస్తూ ఉంది. ఎంతో కాలంగా అది బ్రతుకుతూ ఉండగా అనేక మార్లు బేతనియ నుండి యెరూషలేమునకు ఆయన ప్రయాణం చేసినట్లు మనం చూడగలం. అయినప్పటికీ అది మార్కు సువార్తలో రాయబడింది కదా, అది అంజూరపు పండ్ల కాలము కాదు అని రాయబడింది. అది అంజూరపు పండ్ల కాలము కాదు అని రాయబడింది. పండ్ల కాలము కాని సమయంలో పండ్లను ఇవ్వలేదు, పండ్ల కాసే సమయంలో కూడా అది పండ్లను ఇవ్వలేదు. ఇక్కడ గమనించగలరా? కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ అంజూరపు చెట్టు ఎలా బ్రతుకుతుందంటే పైకి పైకి పచ్చగా ఉన్నాను, సాధారణంగా మనం ఆలోచన చేసినట్లయితే అంజూరపు చెట్టు నిండా ఆకులు ఉన్నాయంటే దాని ఆకులు లోపల పండ్లు కూడా ఉంటాయి కా సాధారణంగా మనం ఆలోచన చేసినట్లయితే. కానీ ఈ అంజూరపు చెట్టు ఎలా బ్రతుకుతుందో తెలుసా? చుట్టూ తను విపరీతమైనటువంటి ఆకులను నింపేసింది. తన చెట్టు నిండా తన నిండా ఆకులు నింపేసుకుంది. కానీ ఫలం మాత్రము ఇవ్వడం లేదు. ఫలం ఉందని, లోపల ఆకులుంటే ఫలం ఉంటుందని అది మనుషులను మోసం చేస్తూ ఉంది. ఈ అంజూరపు చెట్టు పైకి పచ్చగా కనపడుతుంది కానీ లోపల ఫలము లేదు. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుడు చెప్తా ఉన్నాడు కదా, ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే మోసం చేస్తూ ఉందో, తనను తాను మోసం చేసుకుంటా ఉందో, యేసయ్యకే తనను సృష్టించినటువంటి సృష్టికర్తకే ఫలాన్ని ఇవ్వకుండా, ఆయన ఆజ్ఞలను పాటించకుండా, ఆయనను ఎరిగాను అని చెప్పి పైకి జనాలకు కనపడుతుంది కానీ తనలో ఫలింపు లేదు, దేవుని వాక్యం లేదు, దేవుని దేవుని మాట లేదు, దేవుని పాట లేదు, ఆరాధన లేదు. అలాంటి బ్రతుకు బ్రతుకుతున్నటువంటి ఆ చెట్టు దగ్గరకు యేసయ్య వెళ్ళాడు. ఫలాలు దొరుకుతాయేమని వెళ్ళాడు, అప్పుడైనా ఇస్తుందేమని వెళ్ళాడు. కానీ అంజూరపు చెట్టులో ఒక్క పండైనను ఆయనకు కనబడలేదు. గనుక వెంటనే ఆయన అన్నాడు కదా, ఇక మీదట నీవు ఎన్నటికిని ఎన్నటికిని కాపు కాయకుందుగాక అని ఒక్క మాట అన్నాడని. అంతే, తక్షణమే, క్షణంలో, క్షణమాత్రమున ఆ చెట్టు, పచ్చగా ఉన్నటువంటి చెట్టు ఎండిపోయింది. నా ప్రియ దేవుని జనాంగమా, ఒకవేళ ఈ అంజూరపు చెట్టు లాంటి బ్రతుకు నీలో ఉందా? అంజూరపు చెట్టు ఏ రీతిగా మనుషులకు పచ్చగా ఉన్నానని పైకి కనపడుతూ ఉందో, పైకి భక్తి గల వారి వలె ఉండి ఈ లోకములో ఉన్నటువంటి ఈ లోకము చేత మోసం చేయబడుతూ, ఈ లోకంలో ఉన్నటువంటి దుర్వ్యాపారము చేత తమ హృదయాలను నింపుకొని పైకి భక్తి గలవారి వలె కనపడుతూ శక్తిని, దేవుని శక్తిని పొందుకోలేనటువంటి వాడిగా నీవు ఉన్నావా? పొందుకోలేనటువంటి దానిగా నీవు ఉన్నావా? యేసయ్య నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అంజూరపు చెట్టు ఆ సృష్టికర్త యొక్క ఆకలి తీర్చలేకపోయింది. ఈ రోజున దేవుడు నీ యందు ఆకలిగా ఉన్నాడు. నీవు ఫలించాలని, ఫలవంతమైన జీవితం నీకు కావాలని ఆయన ఆశపడుతూ ఉంటే ఎంతకాలం నీవు అంజూరపు చెట్టులా పచ్చగా కనపడతావు? నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావు కదూ. కాబట్టి దేవుడు అన్నాడు కదా, తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారవ వచనములో, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకొందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కారము విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగున ఎరుగమన్నట్టు ఉన్నారు అని దేవ్ దేవుని వాక్యములో రాయబడింది. నా ప్రియ దేవుని జనాంగమా, దేవునిని ఎరుగుదమని వారు చెప్పుకుంటారు.
అసహ్యులను అవిధేయులనుగా బ్రతుకుతున్నారు. ప్రతి సత్కారం విషయంలో భ్రష్టులైపోతున్నారు. తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్టున్నారు. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క ప్రజలు ఈ రోజున ఆ రీతిగానే ఉన్నారు. దేవునిని వెరగకుండా తమ జీవించుకుంటూ ఈ లోకంలో అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే మోసపుచ్చుతా ఉందో అలాంటి మోసపు జీవితం కలిగి బ్రతుకుతున్నారు. దేవుడు అంటున్నాడు కదా, నీ రోజున అలాంటి బ్రతుకు నీలో ఉంటే తీసివేసుకో. యేసయ్య నీ దగ్గరికి వస్తున్నాడు. అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే ఫలింపను పో కోల్పోయిందో, యేసయ్య చేత అది మరి దాని నాశనమును అదే తెచ్చుకుందో. నా ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేసావా? ఎందుకనంటే దేవుడు ఆలస్యం చేయకుండా రాబోతూ ఉన్నాడు. పైకి బత్తిగల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఇందరు ఇటు వారికి విముడుకు విముఖుడివై ఉండమని రెండవ తిమోతి మూడు ఐదులో భక్తుడు వ్రాయించాడు. సంగమన గురించి భక్తుడు తిమోతికి వ్రాశాడు. కాబట్టి పైకి బత్తిగల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారిగా ఉన్నావా? ఈ రోజున అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే భ్రష్టు పట్టిపోయిందో, ఏ రీతిగా అయితే వెంటనే అది తన జీవితంలో ఎక్కడ మళ్ళీ ఫలించినట్లుగా మనం చూడ చూడలేమండి. ప్రియ దేవుని జనాంగం, అంజూరపు చెట్టు లాంటి బ్రతుకు నీలో ఉందా? అంజూరపు చెట్టు పైకి పచ్చగా ఉండి లోపల ఫలం ఫలవంతం లేని జీవితం బ్రతికింది. దాని జీవితం వ్యర్థమైపోతా ఉంది. అప్పుడైనా అది ఫలించిందేమో అని చెప్పి ఆయన ఆశగా ఆయన దాని దగ్గరికి వెళితే అది దాని ఫలాన్ని ఆయనకి ఇవ్వలేదండి. దేవుడు ఈ రోజున నేను అడుగుతున్నాడు కదా, ఫలవంతమైన జీవితం నీలో లేకుండా నాకు కార్యం చేయమని నువ్వు అడిగితే ఆయన ఎలా చేయగలడు? నువ్వు ఆయనకు అవకాశం ఇవ్వాలి కదా. ఆయనే కదా నిన్ను పాత్రగా చేసి ఒక మనిషి రూపిగా నేను ఈ లోకంలో ఉంచింది. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్తకే నీవు దానిని అందించకపోతే, నీ చేయి ఆయనకు అందించకపోతే ఆయన నీ చేతిలో చేయి ఎలా వేయగలడు? నీకు ఫలమును ఎలా ఇవ్వగలడు ఇవ్వగలడు? నా ప్రియ దేవుని చిన్న ఆలోచన చేశారా? ఈరోజే నీవు అలాంటి జీవితం బ్రతుకుతూ ఉంటే, అట్లాంటి బ్రతుకు నీలో ఉంటే ఇప్పుడే యేసయ్యను వేడుకో. అట్లాంటి భక్తి లేని జీవితమును, భయం లేనటువంటి జీవితమును యేసయ్య నీలో నుండి తీసివేసి భక్తి కలిగిన జీవితము, ఫలవంతమైన జీవితం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అంజూరపు చెట్టులో ఉన్నటువంటి ఆ లక్షణాలన్నీ తీసివేసి ఫలవంతమైన అంజూరపు చెట్టుగా నీవు మారాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ తండ్రి, గొప్ప దేవా, మీకు స్తోత్రాలు నాయన. మీరు మమ్మలను సృష్టించారు నాయన. అవును తండ్రి, మీకు అధికారం ఉంది నాయన. మా నుండి ఫలాలను మీరు అనుభవించాలని ఆశపడుతూ ఉన్నారు. అయితే ఈ లోకపు అధికారి నైనా వారి వారికి గ్రుడ్డితనము కలుగచేసి అజ్ఞానము చేతనైనా వారిని అయా నానా విధాలుగా చెడగొడుతూ ఉన్నాడు. తండ్రి, అలాంటి వాడిలో నుండి, అలాంటి వాడి చేతిలో నుండి విడిపింపబడి అయా నిత్య ఫలములు అనుగ్రహించేటువంటి సర్వశక్తి కలిగిన నీ చేతి క్రిందకు వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఫలింపు లేని జీవితమును పైకి బత్తిగల వారి వలె ఉండి అయా నీ యొక్క వాక్శక్తిని అనుగ్రహించ అనుభవించలేని వారిగా ఉన్నటువంటి నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారి ఆత్మను రక్షించండి నాయన. ఆత్మలో భారము కలిగి అయా ఇదిగో నీ యందు ఫలించేటువంటి హృదయమును అయా నీ వాక్కుల చేత, నీ ఆజ్ఞల చేత, నీ మార్గంలో నడిచేటువంటి బుద్ధిని నైనా ఆ ఆలోచనను వారికి నూతనముగా పుట్టించమని. ఈ ఉదయమున అంజూరపు చెట్టు ఏ రీతిగా అయితే నైనా ఇదిగో తండ్రి నీకు ఫలమును ఇవ్వలేకపోయిందో ఆ రీతిగా బ్రతకకుండా అయా ఇదిగో తండ్రి పైకి పచ్చగా ఉండి లోపల ఫలవంతములైన జీవితము జీవిస్తున్న వారిని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఈ రోజునే వారి జీవితంలో గొప్ప కార్యము జరిగించమని, ఫలించేటువంటి జీవితం వారికి అనుగ్రహించి నీ నామాన్ని గొప్ప చేసుకునమని అయా ఇదిగో నీ నామం ఎరిగిన వారి ఈ వాక్యము వింటే మన గనక ఇదిగో వారిలో ఎంతవరకునైనా ఫలింపు లేని బ్రతుకు బ్రతికారు. అట్లాంటి వారిలో నూతన కార్యము జరిగించి నిజమైన దేవుడవు నీవేనని, సృష్టికర్తవు నీవేనని, సర్వశక్తి కలిగిన దేవుడవు నీవేనని నీ హస్తాల నీడలోనికి వాళ్ళు వచ్చినట్లుగా సహాయం దయచేసి నీవే మహిమాఘనత ప్రభావం పొందుకోమని ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల ఉంచి మాకు అయా నీ కాపుదల భద్రత అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.